Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
ఇప్పటివరకు మాకందిన అప్డేట్ ప్రకారం pradeep machiraju అఫీషియల్గా హీరోగా లాంచ్ అవబోతున్నారండి అతి తొందరలో. Already shooting last climax part వరకు వచ్చేసిందని ఇప్పటివరకు టాక్. అండ్ సినిమాలో కూడా heroine ని చాలా కొత్త వాళ్ళని తీసుకున్నారు. heroine ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోలో ఉన్న వాళ్ళే heroine అని ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్. కొత్త క్యాస్ట్తో, కొత్త డైరెక్టర్తో, చాలా కొత్త యూనిక్ కథతో pradeep machiraju గారు సెలెక్ట్ చేసుకొని ఈ ఇయర్ కంపల్సరీ హిట్ కొడదాం అని చెప్పి, హీరోగా సక్సెస్ అవుదాం అని చెప్పి స్టోరీని చాలా డిఫరెంట్గా తీసుకున్నారని ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్. బాక్సింగ్ మీద ఈ cinema మొత్తం సాగుతుందని తెలుస్తుంది. సో అఫీషియల్గా మన టీవీ ఇండస్ట్రీ నుంచి one of the top anchor, top పొజిషన్లో ఉన్న anchor present Dhee Jodi and Express Raja continuous shootings జరుగుతున్న బిజీ షెడ్యూల్ ఉన్న యాంకర్ హీరోగా మనకి cinema ఇండస్ట్రీ వెండి తెర మీద సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మనం చూడబోతున్నాం అండి. సో కంపల్సరీ హిట్ కొట్టి చాలా మందికి మార్గదర్శకంగా నిలవాలని. నెక్స్ట్ sudigaali sudheer కూడా చాలా టాక్స్ వినబడుతున్నాయి, cinema ఇండస్ట్రీలోకి అతి తొందరలో రాబోతున్నారు. అండ్ తనకున్న ఫ్యాన్ బేస్ ప్రకారం అయితే కంపల్సరీ సినీ ఇండస్ట్రీలో నిలబడగలడు అని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. హోప్ నెక్స్ట్ sudigaali sudheer కూడా అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నారని ఇప్పటి వరకు ఉన్న టాక్. హోప్ చూద్దాం ఏం జరిగిద్దో.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.